క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రభు పేరిట చేరిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం నేర్చుకుంటున్నది ఒక స్త్రీ గురించి నేర్చుకుంటున్నాం. ఆమె ఎటువంటిదంటే చాలా ధైర్యశాలి, చాలా గుండె నిబ్బరం కలిగిన ఆమె. ఒక రకంగా చెప్పాలంటే వీర వనిత అని మనం చెప్పొచ్చు. వీర వనిత. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలోంచి న్యాయాధిపతులు 4వ అధ్యాయము 4వ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే అక్కడ యాయేలు అనేటువంటి స్త్రీ గురించి వ్రాయబడి ఉంది. యాయేలు, ఈ యొక్క యాయేలు ఒక గొప్ప కార్యాన్ని దేవునిలో జరిగించింది. సిసేరా అనేటువంటి సేనాధిపతిని ఆమె చంపినట్టుగా మనం చూస్తున్నాం. సిసేరా అనేటువంటి సేనాధిపతిని ఈ యొక్క యాయేలు అనేటువంటి స్త్రీ, ఏం పేరు ఆమె పేరు? యాయేలు. ఇంకొక స్త్రీని మనం గమనించినట్లయితే దెబోరా అనేటువంటి ఒక స్త్రీ ప్రవక్తినిగా ఉంది. అక్కడ ఇజ్రాయేలీలలో ప్రవక్తిగా ఉండి న్యాయము తీర్చేటువంటి న్యాయాధిపతిగా ఆమె ఉంది. ఇజ్రాయేలీలలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు న్యాయాధిపతి అయినటువంటి దెబోరా దగ్గరికి వెళ్ళేవారు. ఇజ్రాయేలీలు ఎటువంటి వారంటే మనం చాలాసార్లు నేర్చుకున్నాం వాక్యంలో. ఇజ్రాయేలీలు వారికి అవసరం ఉన్నప్పుడు మాత్రమే దేవుని చాలా గొప్పగా ఘనముగా అడిగి ఘనపరిచేటువంటి వాళ్ళు. వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడిన తర్వాత మళ్ళా వాళ్ళ జీవితం ఎట్లా అంటే మళ్ళా వంకరగానే ఉండేది. అంటే అవసరాన్ని బట్టి దేవుని దగ్గరికి వచ్చి అవసరము తీరిపోయిన తర్వాత మరలా దేవునికి దూరంగా బ్రతికేటువంటి బ్రతుకు ఇజ్రాయేలీలది. అంటే అవసరానికి మాత్రం దేవుని వేడుకునేది, అవసరానికి వాళ్ళ పని జరుపుకునేది, పని అయిన తర్వాత మరలా దేవుణ్ణి మర్చిపోయేటువంటి గుణము కలిగిన వారు ఇజ్రాయేలీలు. ఇక్కడ చూస్తే ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి, ఆ దెబోరా యొక్క భర్త లప్పీదోతు అనేటువంటి ఆయన. ఈ లప్పీదోతుకి భార్య పేరు దెబోరా. ఆమె ఎవరు అంటే ప్రవక్తిని. అంటే జరగబోయేటువంటి ముందు విషయాలు కూడా చెప్పే వాళ్ళని ఏమన్నారు అంటే ప్రవక్తలు, ప్రవక్తిని అని అంటారు. ఈ దెబోరా కూడా ముందుగానే చెప్తుంది, నువ్వు యుద్ధానికి పోదు, బారాకుతో చెప్తుంది, నువ్వు యుద్ధానికి పోతావు కానీ ఆ పేరు నీకు రాదు, ఒక స్త్రీకి వస్తుంది ఆ పేరు.
నువ్వు యుద్ధానికి మాత్రమే పోతావు కానీ పేరు మాత్రం నీకు రాదు అని చెప్తుంది. ఆ వచనాలు వచనాలు మనము చదివితే ఆమె ఎఫ్రాయిముల మధ్య మండలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద తీర్పుకై కూర్చుండుట కద్దు. అంటే ఒక సరళ వృక్షము కింద కూర్చొని దెబోరా అనేటువంటి ప్రవక్తిని ఏం చేసేదంటే తీర్పులు తీర్చేదిగా ఉంది. తీర్పు తీర్చే వాళ్ళని ఏమంటారు? న్యాయాధిపతులు అంటారు, అంటే జడ్జ్ అంటారు. జడ్జిమెంట్ ఇచ్చేది, న్యాయము తీర్చేది దెబోరా. ఈమె ఒక చెట్టు కింద కూర్చొని ఏం చేసేది? న్యాయము తీర్చేటువంటి స్త్రీ. ఆమె నఫ్తాలి కెదూషులో నుండి అబీనోయిము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్ల నేను 10,000 మంది మనుషులను తాబోరు కొండ వరకు రప్పించుము. 10,000 మందిని తాబోరు వరకు నీవు రప్పించుము. నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన, అంటే యాబీను అనేటువంటి రాజు కింద కూడా ఒక సేనాధిపతి ఉన్నాడు. అతని పేరు ఏం పేరు? సిసేరా. సిసేరాను, సేనాధిపతి అయిన సిసేరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటినొద్దకు కూర్చి నీ చేతికి అప్పగించెదనని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా
ఉండలేదా?
సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళేదను. బారాకు ఏమంటాడంటే నేను ఒక్కనే పోను, నాతో కూడా నువ్వు రావాలి. ఎవరికి చెప్తున్నాడు? దెబోరాకి. అంటే న్యాయాధిపతి అయిన దెబోరా అని కూడా పిలుస్తున్నాడు. నేను ఒక్కనే యుద్ధానికి పోను, నాతో పాటు నువ్వు కూడా రావాలి. నాతో పాటు నీవు కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళేదను, కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను. నువ్వు నాతో వస్తేనే పోతా, లేకపోతే నేను పోను అని ఖచ్చితంగా చెప్పింది. అప్పుడు ఆమె అంటుంది, చదవండి.
అప్పుడు ఆమె నీతో నేను
అప్పుడు ఆమె నీతో నేను అగత్యముగా వచ్చేదను, నీతో నేను ఖచ్చితంగా వస్తా, ఎందుకంటే నువ్వు రమ్మంటున్నావు కాబట్టి నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి
అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు.
అయితే నీవు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు. నువ్వు పోతావు కానీ నీకు ఘనత రాదు.
కలగదు.
నువ్వు పోతావు, నీ ఎమ్మడ నేను కూడా వస్తా, కానీ నీకు రాదు పేరు, నీకు ఘనత కలగదు. యెహోవా ఒక స్త్రీ చేతికి సిసేరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదేశునకు వెళ్ళెను. నీకు కాదు అప్పగించాల్సింది, ఎవరికి?
ఒక స్త్రీకి అప్పగిస్తాడు దేవుడు. అయితే పేరు నీకు రాదు, నీ ఊరిక పోతావు బారాకు, నువ్వు పోతావు కానీ ఆ పేరు నీకు రాదు. ఒక స్త్రీ ద్వారా ఆ స్త్రీకి మాత్రమే పేరు ఘనత అని చెప్తున్నాడు. బారాకు జెబూయేనీయులను నఫ్తానీయులను కేదేశునకు పిలువనంపించినప్పుడు 10,000 మంది మనుషులు అతని వెంట వెళ్ళిరి. దెబోరాయు అతనితో కూడా పోయెను. అంతకులోగా కనానీయుడైన హెబెరు మోషే మామయ్యైన హోబాబు సంతతి వారైన కయీనీయుల నుండి వేరుపడి కేదేశునొద్దనున్న జయనన్నీములోని మస్తి వృక్షమునొద్ద తన గుడారము వేసుకొని ఉండెను. అబీనోయము కుమారుడైన బారాకు తాబోరు కొండ మీదికి పోయెనని సిసేరాకు తెలియబడినప్పుడు సిసేరా తన రథములన్నిటినీ తన 900 ఇనుప రథములను అన్యుల హారేషుతు నుండి కీషోను వాగు వరకు తమ పక్షముగానున్న సమస్త జనులను పిలువనంపగా దెబోరా, లెమ్ము, సిసోరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే. లేయి, సిసేరాను నీ చేతికి అప్పగించే దినము వచ్చింది, నీవు లేయి అని చెప్తుంది. చెప్పినప్పుడు యెహోవా నీకు ముందుగా బయలుదేరును కదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ 10,000 మంది మనుషులను వెంటబెట్టుకొని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చెను. ఏ కొండ? తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చెను. ఎందుకు దిగి వచ్చినాడు? సిసేరాను యుద్ధము చేయడానికి, సిసేరాతో యుద్ధము చేయడానికి కొండ దిగి వచ్చెను. బారాకు వారిని హతము చేయనట్లు యెహోవా సిసేరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేనలను కలవరపరచగా సిసేరా తన రథము దిగి కాలినడకను పారిపోయెను. రథముల మీద వచ్చినటువంటి సిసేరా రథములు దిగి ఏమైనాడు? కాలినడకన పారిపోయినాడు. ఎందుకు? బారాకు తన సైన్యాన్ని తీసుకొని వస్తున్నాడు కాబట్టి ఆ సైన్యమును ఎదిరించలేక రథము దిగి పారిపోతున్నాడు. పారిపోతూ ఉండెను, పారిపోయెను. బారాకు ఆ రథములను సేనలను అన్యుల హరేషుతు వరకు తరుమగా సిసేరా యొక్క సర్వసేనయు కత్తివాత కూలెను. సిసేరా వెంబడ వచ్చిన వాళ్ళందరూ కూడా చనిపోయినారు, కత్తి చేత యుద్ధంలో చనిపోయినాడు. సిసేరా మాత్రం తప్పించుకొని పారిపోయినాడు. పారిపోయి ఎక్కడికి పోయినాడు? కత్తివాత చేత కూలెను, ఒక్కడైనను మిగిలి ఉండలేదు. సిసేరాకు సంబంధించినటువంటి సైన్యములో ఉండే జనాలు ఎవరు కూడా మిగలలే. అందరూ కూడా బారాకు యొక్క సైన్యము చేతిలో ఏమైనారు? కత్తివాత చేత కూలిపోయినారు.
అందరూ కూడా మృతి చెందినారు. ఇప్పుడు సిసేరా అనేవాడు తప్పించుకొని పోయినాడు. సిసేరా అనేవాడు ఇజ్రాయేలీల ప్రజలను బాధపరిచి ఇజ్రాయేలీల ప్రజలను ఎంతో హాని చేసేటువంటి వాడు. అయితే దెబోరా ద్వారా, దేవుని యొక్క ప్రవక్తి అయిన దెబోరా ద్వారా తెలిపినది ఏమంటే, బారాకు నువ్వు బయలుదేరి వెళ్తావు కానీ పేరు నీకు రాదు, నీవు ఒక స్త్రీ చేతిలో అతను అప్పగించబడతాడు, ఆ ఘనత ఆమెకు వస్తుంది అని చెప్పినట్టుగా దేవుడు నెరవేర్చినారు చూడండి. అప్పుడు ఏమైందంటే, హోసోరు రాజైన యాబీకును కయీనీయుడైన హెబెరు వంశస్థులకును సమాధానము కలిగి ఉండెను గనుక సిసేరా కాలినడకను కయీనీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడమునకు పారిపోయెను. యాయేలు గుడారమునకు, యాయేలు కూడా ఒక గుడారం వేసుకొని ఉంది. యాయేలు అనే స్త్రీ ఒక గుడారం వేసుకొని ఉంటే సిసేరా యుద్ధానికి పోయిన ఆయన ఏం చేసినాడు? తన రథములను వదిలిపెట్టి కాలినడకను వచ్చి పరుగు పరుగున ఎక్కడ పోయి దాపెట్టుకున్నాడు? యాయేలు వేసుకున్న గుడారములోనికి ఆయన పోయెను. గుడారములోనికి పోయెను. ఏమైంది అప్పుడు? పారిపోయెను, గుడారంలోకి పారిపోయినాడు. అప్పుడు యాయేలు సిసేరాను ఎదుర్కొని పోయి అతనిని చూచి, నా ఏలినవాడా నా తట్టు తిరుగుము, నా ఏలినవాడా.
నా తట్టు తిరుగుము,
ఎక్కడికి పోయినోని? గుడారంలోనికి పారిపోయి వచ్చిన వానిని చూచి ఏమంటుంది మే? నా ఏలినవాడా నా తట్టు తిరుగు, నా తట్టు తిరుగు అని చెప్తుంది.
నా తట్టు తిరుగుము,
నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారమును జొచ్చెను.
భయపడు.
ఎక్కడ పోయినాడు? గుడారములోనికి. అంటే ధైర్యం చెప్తుంది, నువ్వేం భయపడద్దు, లోపలికి రా, గుడారంలోనికి వచ్చేసాయి. ఈమెకు తెలుసు తరుముకుంటూ వచ్చినారు వాళ్ళు అని. ఆమె లోపలికి చేర్చుకునింది, గుడారములోనికి తిరిగింది. భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారమును జొచ్చెను. ఆమె గొంగలితో అతన్ని కప్పగా అతడు దప్పికొనుచున్నాను. ఏమన్నాడు?
దాహమేసి
లోపలికి వచ్చిన ఆయనకి గొంగలేసి కప్పుతుంది ఆమె. కప్పుతుంటే అతను ఏమన్నాడు? దాహము, దయచేసి దాహమునకు కొంచెము నీళ్ళిమ్మని అడిగాను.
దప్పికొనుచున్నాను.
అతడు ఏమన్నాడంటే, దప్పికొనుచున్నాను, దాహానికి కొన్ని నీళ్ళు ఇయ్యి అని అడిగినాడు. నీళ్ళు ఇయ్యమంటే ఆమె ఏం చేసింది? ఆమె ఒక పాల బుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చి అతని కప్పుచుండగా, నీళ్ళు అడిగితే పాల బుడ్డి ఎందుకు ఇచ్చింది?
పాలలో మహిమ ఉంటుంది. పాలలో ఏమైనా కలిపితే గుర్తుపట్టలేరు కాబట్టి పాలు ఇచ్చింది ఆమె. ఎందుకంటే మైకం వచ్చి నిద్రపోవాలని. నిద్రపోతే శత్రువులు చంపేది ఈజీగా అవుతుంది కదా. ఆమె ఎంత టెక్నిక్ చూడండి, ఎంత ధైర్యమో. ఒకవేళ నిద్రమబ్బుల పొరపాటున మేల్కొస్తే కూడా ఆమె బతుకుతుందా? ఆమె బతకదు. అంతమంది సైన్యాన్ని ఎదుర్కొని వచ్చినోడు భయపడి ఈమె గుడారంలో దాచిపెట్టుకున్నాడు. ఒకవేళ ఈమె ఏదైనా చేసేటప్పుడు అతడు నిద్రమబ్బులో లేస్తే కూడా ఆమెకు ప్రమాదమే. కానీ ధైర్యముగా ఏం చేసింది ఆమె? ఒక పాలపుండి విప్పి అతనికి దాహం ఇచ్చి అతన్ని కప్పుచుండగా అతడు ఏమంటున్నాడు చూడండి, గుడారపు ద్వారమున నిలిచి ఉండుము, ఎవడే గాని లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని అడిగిన ఎడల నీవు ఎవడునూ లేడని చెప్పవలెనా నేను.
గుడారపు ఎవడైనా నీవు
దా ఈ గుడారంలోకి ఎవరైనా వచ్చినారా? నువ్వు వేసుకున్న ఈ కొట్టంలోకి ఎవరైనా వచ్చినారా అని ఎవరైనా అడిగితే నువ్వు ఎవరు రాలే అని చెప్పు అని చెప్పి యాయేలుతో సిసేరా చెప్తున్నాడు. ఎవరు రాలే అని చెప్పు అని చెప్పినప్పుడు ఏమంటారు చూడండి.
పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని
గుడారపు మేకు తీసుకొని ఆమె ఏం చేసింది?
గుడారపు
బాగా నిద్రపోతున్నాడు. ఎవరు? సిసేరా. దేవుని యొక్క సైన్యాన్ని, దేవుని యొక్క ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి వాడు నిద్రపోతున్నాడు. నిద్రపోతున్నప్పుడు ఆమె గుడారం అంటే టెంట్. టెంట్ నిలబడాలంటే ఏం చేస్తారు అఖిల్? టెంట్ వేసేటప్పుడు ఏం చేస్తారు నిఖిల్? టెంట్ ఏం చేస్తారు? ఎట్లా కొడతారు టెంట్ని చక్రవర్తి? ఉత్తమ మేకలేనా? కర్రలు పెడతారు. టెంట్ నిలబడి కర్రలు పెట్టి తాడు కట్టి ఆ తాడుని ఏ దాంట్లో కడతారు? బట్టన. తాడుని టెంటు అంటారు కదా, పెళ్ళిళ్ళకి వేస్తారు టెంటు. ఒక మేకు కొట్టి మేకుకి తాడు కడతారు. గుడారంలో అంటే కూడా గుడారంలో అంటే ఆ టెంట్, చిన్న చిన్న టెంట్లు. పోలీసు వాళ్ళ టెంట్లు వేస్తారు కదా, చూసినారా ఎప్పుడైనా? ఎన్సీసీ చేస్తారు వాళ్ళకి తెలుస్తుంది. ఎన్సీసీ క్యాంపు పెట్టినప్పుడు ఎన్సీసీ క్యాంపులో చిన్న చిన్న డేరాలు వేస్తారు. ఆ గుడారం వేస్తే దాంట్లో పడుకోవాలి లోపల పోయి. ఈయన కూడా ఆ డేరాలో పోయి పడుకున్నాడు. పడుకుంటే ఆమె ఏం చేసింది? ఆ గుడారపు మేకును మరసంగా తీసి నిద్రపోతున్న అతనికి ఏం చేసింది?
సుత్తె కొట్టింది.
కణత మీద పెట్టి చూడండి, పిమ్మట హెరేబు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని, సుత్తె రెడీగా ఉంది, మేకు సుత్తె, సుత్తెను చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి, ఎట్లొచ్చింది అతని దగ్గరికి?
గుడార సుత్తె అతనికి మెల్లగా వచ్చి
మెల్లగా వచ్చి
అతనికి అలసట చేత అతనికి అలసట చేత అతనికి అలసట చేత అలసట అలసిపోయి
అతని యొద్దకు మెల్లగా వచ్చి, అతని ఆల్రెడీగా ఏమైనాడు? సైనికులందరూ చనిపోయినారు. ఇతనేమో పారిపోయి వచ్చినాడు. పారిపోయి వచ్చి గుడారంలో దాచిపెట్టుకున్నాడు, అలసిపోయినాడు. అందులో ఈమె ఏమిచ్చింది?
పాలు పాలు
ఆయన నీళ్ళు అడిగితే పాలిచ్చింది. మత్తులో ఉన్నాడు. ఆయన నిద్రపోయినప్పుడు మెల్లగా వచ్చి అతనికి అలస చేత గాఢ నిద్ర కలిగి ఉండగా, ఏ నిద్ర వచ్చేసింది?
అతనికి అలసట చేత గాఢ నిద్ర
మామూలుగా మనకి మామూలుగా ఉంటేనే అలసిపోతే మామూలుగా నిద్రపోతాం. అందుకే ఎప్పుడన్నా పేషెంట్లకి ఏం చెప్తారంటే, నిద్ర రావాలంటే రాత్రిపూట ఒక గ్లాస్ పాలు తాగి పండుకో అని చెప్తారు. పాలు తాగితే మత్తు వస్తుంది. గ్లాస్ పాలు తాగితే మత్తు ఉంటుంది. దాంట్లో ఇంకా ఏమైనా కలిపితే ఇంకా బాగా నిద్రపోతాం. మెల్లగా వచ్చి
అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని
నేలను దిగుమట్టుకు ఆ మేకును అతని కణతలో కొట్టగా, కణత అంటే ఏంది చక్రి? కణతలో కొట్టగా అంటే ఇట్లా పడుకున్నప్పుడు ఇక్కడ పెట్టి మేకుని ఏం చేసింది?
దిగ
సుత్తెతో బాగా కొట్టినప్పుడు ఆ మేకు ఇక్కడి నుండి ఇక్కడికి బయటికి వచ్చేసింది.
అతడు నేలకు
ఒక స్త్రీ సిసేరా అనేటువంటి సైన్యాధిపతిని ఎట్లా చంపింది?
మేకుతో
ఒక మేకు, ఒక సుత్తే. ఇంతమంది చంపడానికి వెళ్ళినా కూడా వాడు అంతమంది చేతిలో నుండి తప్పించుకొని వెళ్ళిపోయినాడు. కానీ దేవుని యొక్క ఆజ్ఞ ఎవరి చేతిలో చావాలనుంది? ఈ సిసేరాను దేవుని మాట ప్రకారంగా ఈ యొక్క ప్రవక్తి అయిన దెబోరా చెప్పిన దైవ వాక్కు వలన ఎట్లా యాయేలు చేతిలో చంపబడాలని వ్రాయబడింది.
యాయేలు యాయేలు
కాబట్టి అతడు నిద్రిస్తుండగా ఆ యొక్క డేరా యొక్క మేకును తీసుకొని కణత మీద పెట్టి సుత్తెతో కొట్టగా అదేమైంది?
అతడు చచ్చెను.
అతని కణతలో దిగగొట్టగా అతడు చచ్చెను.
అతడు చచ్చెను చచ్చెను.
టెంటు మేకులు ఎంత పెద్దగా ఉంటాయి? మన ఇంట్లో కొట్టే మేకులు లక్క ఉంటాయి కదా. నిఖిల్ చూపిస్తున్న చూడు ఎంత పెద్దగా ఉంటాయి. ఎంత పెద్దగా ఉంటుంది నిఖిల్? అంత పెద్దగా ఉంటాయి. అంత పెద్ద మేకు కొడితే ఇంకా ఈ కపాలం పగిలిపోతుంది. పెట్టి కొట్టినప్పుడు వాని ప్రాణములు అతడు చచ్చెను.
అతడు చచ్చెను. బారాకు సిసేరాను తరుముచుండగా
బారాకు సిసేరాను తరుముచుండగా యాయేలు అతని ఎదుర్కొని వచ్చి, రమ్ము
యాయేలు అతన్ని ఎదుర్కొని వచ్చి, రమ్ము, నీవు వెదుకుచున్న మనుషుని నీకు చూపించెదననగా
నీకు చూపిస్తా. ఇతను కూడా భయపడిపోయి ఉంటాడు, బారాకు గజగజ వణికింటాడు. నీవు వెదుకుచున్న మనిషిని నీకు చూపించేదనని చెప్పగా అతడు వచ్చినప్పుడు సిసేరా ఏమైనాడు?
చూపించెదననగా అతడు వచ్చినప్పుడు సిసేరా చచ్చి పడి ఉండెను. చచ్చి పడి ఉండెను.
చచ్చిపోయి ఉన్నాడు.
నువ్వు వెతుకుతున్న మనుషుని నేను చూపిస్తా. ఆమె చూపించినప్పుడు ఇతడు ఏమైనాడు? చచ్చి పడిపోయినాడు.
చచ్చి
ఎట్లా చంపింది ఆమె?
మేకుతో.
చెప్పాలా ఎట్లా చంపింది?
మేకుతో.
ప్రవీణ్, ప్రణయ్, యామేకు.
టెంట్.
గుడ్. యామేకు టెంట్ మేకు.
టెంట్ మేకు.
ఇంకా మేకు ఇంకేం వాడింది?
సుత్తే.
సుత్తె. ఎక్కడ కొట్టింది?
కనత.
కనత మీద కొట్టగా అది ఇక్కడ నుంచి ఇక్కడికి దిగిపోయింది. వాడు ఉన్న చోటునే నిద్రపోయిన వాడు నిద్రపోయినట్టునే ప్రాణాలు విడిచిపోయినాడు.
నేల విడిచిపోయి.
అప్పుడు బారాకు వచ్చినప్పుడు ఎవరైతే సిసేరాను తరుముతూ వస్తున్నారో ఆ బారాకు తరుముతూ తరుముతూ సిసేరా యొక్క గుడారము దగ్గరకు వచ్చినప్పుడు, యాయేలు యొక్క గుడారము దగ్గరకు వచ్చినప్పుడు ఏమంటుంది ఆమె?
యాయేలు. రమ్ము, నీవు వెదకుచున్న మనిషి నీకు చూపించెదననగా,
రమ్ము, నువ్వు వెతుకుచున్న మనిషి నీకు చూపిస్తా అని చెప్పగా,
అతడు వచ్చినప్పుడు సిసేరా చచ్చి పడి ఉండెను. ఆ మేకు అతని కణతలలో నుండెను.
ఆ మేకు అతని కణతలోనే ఉండెను. ఇంకా యాడుంది?
కణతలు.
లోపలనే ఉంది. అప్పుడు బారాకు సంతోషం ఏంటది కదా, అమ్మా నేను చంపాల్సిన మనిషిని బాగా చంపిందిలే అనుకుని ఉంటాడు. దేవుడు కూడా ఏది నిర్ణయిస్తాడో అది మాత్రమే జరుగుతుంది. ఇక్కడ మనం నేర్చుకునేటువంటి మాట ఏమంటే, మనము ఎన్ని చేయాలనుకున్నా, ఏమి చేయాలనుకున్నా, ఎంత పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలనుకున్నా కూడా అది మనకు రాదు. ఎవరు ఇయ్యాలా?
దేవుడు ఇవ్వాలి.
దేవుడు ఇయ్యాలా. దేవుడు ఎవరికైతే ఇస్తాడో వాళ్ళకే ఘనత, వాళ్ళకే పేరు. ఇప్పుడు పేరు బారాకు తరుముతూ వచ్చినాడు, కానీ పేరు ఎవరికి వచ్చింది?
యాయేలు.
యాయేలుకు వచ్చింది. యాయేలు చేతిలో మరణించాలని దేవుడు రాసిపెట్టినాడు కాబట్టి యాయేలు చేతిలో చనిపోయినాడు ఎవరు? సిసేరా.
సిసేరా.
కాబట్టి ఈరోజు వాక్యం ద్వారా నేర్చుకునేది ఏమంటే, మనం కూడా ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఈ ప్రవక్తిని ఏమని చెప్పింది? నువ్వు యుద్ధానికి బయలుదేరు, నువ్వు బయలుదేరి ఆ సిసేరాను ఆ సైన్యమును మీరు పోరాడవలసిన సమయం వచ్చింది, నీ చేతికి దొరుకుతాడు, నువ్వు వెళుతావు, కానీ పేరు నీకు రాదు.
కానీ రాదు. ఆ స్త్రీకి వస్తుంది.
ఆ స్త్రీకి వస్తుంది. అంటే ఆ స్త్రీనే ఎవరు? యాయేలు. కాబట్టి స్త్రీలు యాయేలు వలె ఎట్లా ఉండాలా? ధైర్యం కలిగి ఉండాలా. యాయేలు వలె దేవుని పిల్లలకు మేలు చేసేటువంటి స్త్రీగా ఉండాలి. ఇప్పుడు ఈ యాయేలు సిసేరాను చంపడం ద్వారా ఎవరికి మేలు కలిగింది? ఇజ్రాయేలు ప్రజలకు మేలు కలిగింది, దేవునికి ఘనత కలిగింది. కాబట్టి మనం కూడా ఏ పని చేసినా ఆ పని ద్వారా దేవునికి మహిమ ఘనత కలిగేటట్టుగా ఈ లోకంలో జీవించాలని ఈ వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరిట వందనాలు. Thank you. యాయేలు గురించి ఈరోజు మనం నేర్చుకున్నాం. అందరికీ వందనాలు.